గజం భూమి 13,500 రూపాయలతో 151 గజాల భూమి 20 లక్షలు మాత్రమే.
నమస్తే, welcome to Suman TV. Most wanted criminal, Mumbai bomb పేలుల సూత్రధారి అండర్ వరల్డ్ don దావూద్ తీవ్ర అనారోగ్యానికి గురైనట్లు తెలుస్తుంది. అతనిపై విష ప్రయోగం జరగడంతో పాకిస్తాన్లో కరాచీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నట్లు సమాచారం. పటిష్ట భద్రత నడుమ దావూద్కు చికిత్స అందిస్తున్నట్లు వార్తలొస్తున్నాయి. ఆసుపత్రిలో ఓ ఫ్లోర్ మొత్తం ఖాళీ చేసి ఒక్క దావూద్కు వైద్యాన్ని అందిస్తున్నట్లు తెలుస్తుంది. అక్కడ చికిత్స పొందుతున్న పేషెంట్లను వేరే బ్లాక్కు తరలించారు. అయితే ఈ విషయాన్ని పాక్ అధికారికంగా ధృవీకరించలేదు. దావూద్ ఇబ్రహీం ప్రపంచంలోని మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్ట్. దశాబ్దాలుగా భారత్ మోస్ట్ వాంటెడ్ లిస్టులో ఉన్నాడు. 1993 ముంబై పేలుళ్లలో దావూద్ ఇబ్రహీం ప్రధాన నిందితుడిగా దావూద్ ఉన్నాడు. ఈ ఘటనలో 257 మంది మరణించగా 700 మందికి పైగా గాయపడ్డారు. 2008 ముంబై దాడులు, 2010 పూణే జర్మన్ బేకరీ పేలుడు, 2013 ఐపీఎల్ స్పాట్ ఫిక్సింగ్ కుంభకోణం వంటి నేరాలతో కూడా దావూద్ ఇబ్రహీంకు కూడా లింక్ ఉంది. దావూద్ తలపై 25 మిలియన్ల డాలర్ల బహుమతి ఉంది. ఇంటర్పోల్ రెడ్ నోటీస్ జాబితాలో కూడా ఉన్నాడు. పాక్ గూఢాచార సంస్థ ఐఎస్ఐ, ఉగ్రవాద సంస్థ లష్కరే తోయిబాయ్తో దావూద్కు అత్యంత సన్నిహిత సంబంధాలున్నాయి. దశాబ్దాలుగా దావూద్ ప్రపంచానికి కనిపించకుండా తిరుగుతున్నాడు. మారుపేర్లు, నకిలీ పాస్పోర్ట్లతో తరచుగా తన స్థావరాలను మార్చుకుని అందరికీ సవాల్ విసురుతున్నాడు. అతనిపై అంతర్జాతీయ మాదక ద్రవ్యాల అక్రమ రవాణా, నకిలీ ఆయుధాల స్మగ్లింగ్ కేసులు కూడా ఉన్నాయి. దావూద్ ఇబ్రహీం భార్య పేరు మైజాబిన్ కాగా వారికి ఒక కొడుకు, ముగ్గురు కుమార్తెలున్నారు. పెద్ద కుమార్తె మారుఖ్ను పాకిస్తాన్ మాజీ క్రికెటర్ జావేద్ మియాందాద్ కొడుకు జునైద్ వివాహమాడాడు.